Nellore rural మనుమసిద్ధి నగర్ దుర్గా లేఔట్ నందు గణేష్ మిత్రమండలి ఆధ్వర్యంలో ఈరోజు స్థానిక మహిళలు మరియు పిల్లలకు ఆటల పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ పోటీల్లో గెలుపొందిన వారి అందరికీ బహుమతులు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎం వెంకటేశ్వర్లు, సిహెచ్ పెంచల నర్సయ్య, పి విద్యాసాగర్, రవి, కిషోర్, కట్టా, హరి, రామకృష్ణ తదితరులు గణేష్ మిత్రమండలి సభ్యులు పాల్గొనడం జరిగింది. అనంతరం భక్తులకు ప్రసాదం మరియు గెలుపొందిన విజేతలకు బహుమతులు అందజేసి పెంచల నర్సయ్య మీడియాతో మాట్లాడాడు.
జై గణేష, జై జై గణేష.
జై గణేష, జై జై గణేష.
దుర్గా లేఅవుట్, శ్రీ దుర్గా లేఅవుట్లో నుంచి మొట్టమొదటిసారిగా మేము వినాయక చవితి చేసుకుంటున్నాము.
దుర్గా
ఇందుమూలంగా దుర్గా లేఅవుట్ ప్రజలందరూ మాకు సహంగా అనుకూలించారు. వాళ్ళకి ధన్యవాదాలు చెప్తున్నాము. ప్రతి సంవత్సరం ఇదే విధంగా చేసుకోవాలనేసి మేము ప్రజలను కోరుకుంటున్నాము.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
మొదటి సంవత్సరమే చేసినాము. బాగా ఆదరించారు, అందరూ బాగా పాల్గొన్నారు ఉత్సాహంగా. కమిటీ మెంబర్లు కూడా బాగా ఉత్సాహంగా పాల్గొనేసి మాకు బాగా సహకరిస్తూ ఉన్నారు. 3 రోజులు అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. నాలుగో రోజు నిమజ్జన కార్యక్రమం చేస్తున్నాము.
ఇప్పటిదాకా ఏ కార్యక్రమం జరిగింది?
ఇప్పుడు దాకా ఉట్టి మహోత్సవము,
నిన్న ఉట్టిక మహోత్సవం, నేడొచ్చి మహిళలకి ఆటల పోటీలు, రేపొచ్చి అన్నదాన కార్యక్రమము, ఎల్లుండు నాలుగవ రోజు వచ్చి ఊరేగింపు.
ఓకే.
జై గణేష, జై జై గణేష. నా పేరు పించిల్ నర్సయ్య. నేను దుర్గా లేఅవుట్ నెల్లూరు నందు ఉన్నాను. ఈ సంవత్సరం మొదటిగా ఇక్కడ వినాయకుడి విగ్రహం ప్రతిష్ఠించడం జరిగింది. దీనికి సహకరించిన పెద్దలకి, కమిటీ మెంబర్లకి, అలాగే ప్రజలకి, భక్తులకి మా గణేష్ మిత్రమండలి నెల్లూరు వారి తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకొని మొదటి రోజు అనగా నిన్న 10 గంటలకి మా వినాయకుడు విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం ఘనంగా జరుపుకున్నాము. అలాగే నిన్న సాయంత్రం 7 గంటలకి మా ఉట్టి మహోత్సవం కార్యక్రమం జరుపుకున్నాము. అనగా రెండో రోజు ఈరోజు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం జరిగినది. అలాగే సాయంత్రం 7 గంటలకి మహిళలకి, పిల్లలకి, పెద్దలకి అందరికీ ఆటల పోటీలు జరిగాయి. వాళ్ళకి ప్రైజులు కూడా ఇవ్వడం జరుగుతుంది. మూడవ రోజు మధ్యాహ్నం 12 గంటలకి అన్నదాన కార్యక్రమం జరుగును. నాలుగవ రోజు మధ్యాహ్నం 12 గంటలకి అన్నదాన కార్యక్రమము, సాయంత్రం 7 గంటలకి ఉట్టి మహోత్సవము మంగళ మేళాలతో, బాణ సంచాలతో అంగరంగ వైభవంగా జరుపుకునేదానికి మా కమిటీ మెంబర్లు, మా దుర్గా లేఅవుట్ గ్రామ పెద్దలు, ప్రజలు, భక్తులు అందరూ సహకరిస్తున్నారు.
మాకు ఇంత ఆదరణ ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మా గణేష్ మిత్రమండలి తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాము. జై గణేష, జై జై గణేష, గణేష్ మహారాజ్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.